ఇవాల్టి మన ఛానల్లోని కథ పండితుడి ఆత్మ. ఈ కథను రాసిన వారు ఏసీ సర్కార్ ఐంద్రజాలికుడు. ఇక కథలోకి వెళ్దాం. ఒకానొక గ్రామంలో దిగంబరుడు అనే పండితుడు ప్రాథమిక పాఠశాలలో అధ్యాపకుడుగా పనిచేసేవాడు. అతను సజ్జనుడు, గ్రామస్తులందరికీ ప్రీతిపాత్రుడును. ఆయన కూతురు సులేఖ మరొక గ్రామంలో ఉండే ఉపాధ్యాయుణ్ణి పెళ్లాడింది. ఆమె ఏడాదికొకసారి తండ్రిని చూడవచ్చేది. దిగంబరుడు ఏడాదికి 1-2 సార్లు కూతుర్ని చూడబోయేవాడు. సులేఖ పెళ్లి అయ్యాక దిగంబరుడి భార్య చనిపోయింది. తరువాత ఇల్లు, బడి కూడా దిగంబరుడే చూసుకోవలసి వచ్చింది. భార్య పోయినాక ఇంటి ఖర్చు కొంత తగ్గటం చేత దిగంబరుడు తన జీతంలో కొంత నెల నెల మిగిల్చి తన కూతురికి ఒక హారం చేయిద్దామనుకొని నకులేశ్వరుడనే స్వర్ణకారుడి దగ్గర డబ్బు దాస్తూ వచ్చాడు. అలా 2 ఏళ్లు దాచిన డబ్బుతో నకులేశ్వరుడే హారం తయారు చేసి ఇస్తాడు. సులేఖ తనను చూడవచ్చినప్పుడు దిగంబరుడు ఆమెకు తన ఆలోచన చెప్పాడు. ఎందుకు నాన్న పెద్దవాడివయ్యావు, చక్కగా పాలు పుష్టికరమైన ఆహారము తినక డబ్బెందుకు మిగిల్చుతావు అన్నది సులేఖ. అలా కాదులే తల్లి, నీ పెళ్లికి కూడా అంతగా నగలు పెట్టలేకపోయాను. అదీ కాక నీకు హారం చేయించి పెట్టాలని మీ అమ్మ ఎంతగానో అనుకునేది అని దిగంబరుడు కూతురిని సమాధానపరిచాడు. నకులేశ్వరుడు డబ్బు ఇచ్చే గడువు 2 సంవత్సరాలు నిండుతున్నదనగా ఒకనాడు దిగంబరుడు బడిలో గుండెపోటు వచ్చి స్పృహ లేకుండా పడిపోయాడు. విద్యార్థులు కంగారు పడి ఊళ్ళో వాళ్లను పిలిచారు. దిగంబరుడిని ఇంటికి చేర్చారు. వైద్యుడు వచ్చి ఏదో చికిత్స చేశాడు. సులేఖకు కబురు చేసి గ్రామస్తులు వంతులు వేసుకొని అహోరాత్రాలు దిగంబరుణ్ణి కనిపెట్టి ఉన్నారు. ఇంతలో సులేఖ తన భర్తతో రానే వచ్చింది. దిగంబరుడు 3 రోజుల పాటు స్పృహ లేకుండా ఉండి 4వ రోజు మధ్యాహ్నం కొద్దిసేపు కళ్ళు తెరిచి ఏదో చెప్పబోయి మాటరాక కళ్ళనీరు కార్చి ఊపిరాడక తన్నుకొని ప్రాణం వదిలాడు. దిగంబరుడి కోరిక ప్రకారం అతని ఇల్లు బడికి ఇచ్చేసి సులేఖ తండ్రికి అంత్యక్రియలు జరిపించింది. ఊళ్ళో అందరూ వచ్చి సులేఖను పరామర్శించారు. కానీ నకులేశ్వరుడు మాత్రం రాలేదు. ఒకనాటి ఉదయం సులేఖ తానే అతన్ని చూడబోయింది. దిగంబర దాదా పోవటం ఊరికి చాలా నష్టం. నిన్ను చూడవద్దామనుకున్నాను, కానీ నా ఒంట్లో బాగాలేదు అన్నాడు నకులేశ్వరుడు ఇకిలిస్తూ. నాకు కొంచెం ఖర్చు హెచ్చుగా ఉంది. మా నాన్న నీ దగ్గర దాచిన డబ్బు ఇచ్చేస్తావా అన్నది సులేఖ. ఏం డబ్బు? మీ నాన్న నాకేమీ డబ్బివ్వలేదే అన్నాడు నకులేశ్వరుడు. నీ దగ్గర నెల నెల డబ్బు దాస్తున్నట్టు నీ చేత నాకు హారం చేయించటానికి కిందటి నెలే నాన్న నాతో చెప్పాడు. ఆయన అబద్ధం ఆడతాడంటారా అన్నది సులేఖ.
అది నాకు తెలియదు. మీ నాన్నకు నేనేమీ బాకీ లేను అన్నాడు నకులేశ్వరుడు. సులేఖ వెంట నకులేశ్వరుడి ఇంటికి వచ్చిన ఊరి పెద్దలు అతనికి ఎంతగానో చెప్పి చూశారు. కానీ నకులేశ్వరుడు తన దగ్గర దిగంబరుడి డబ్బు ఉన్నట్టుగా ఒప్పుకోనే లేదు. వారిలో సోమనాథుడనే ఐంద్రజాలికుడు ఉన్నాడు. అతను దయ్యాలను ఆవాహన చేయటంలోనూ వదలగొట్టటంలోనూ గటికుడు. అతను ముందుకు వచ్చి, సరే, సాక్షులు లేరు. దిగంబర పండితుడేమో ఆకస్మికంగా పోయాడు. ఎలాంటి పత్రాలు సంతకాలు లేవు. అందుచేత సమస్య చాలా గడ్డుగా తయారైంది. దీన్ని పరిష్కరించటానికి దిగంబర పండితుడి ఆత్మను ఆవాహన చేసి సాక్ష్యం చెప్పిస్తాను. అందుకు అభ్యంతరమేమైనా ఉంటుందా అని అన్నాడు. అందరూ ఏకగ్రీవంగా తమ సమ్మతి తెలిపారు. అనుకున్న రోజున దిగంబరుడి ఇంటి ఆవరణలో గ్రామంలోని జనం వింత చూడటానికి గుంపులు గుంపులుగా పోగయ్యారు. చీకటి పడబోతూ ఉండగా సోమనాథుడు ఒక మట్టి పిడతతోనూ మూకుడుతోనూ తయారై, ఎవరైనా వెళ్ళి దొడ్లో ఉన్న నిమ్మ చెట్టు నుంచి పండుబారిన కాయలన్నీ కోసుకురండి అని అన్నాడు. దిగంబరుడి ఆవరణలో ఒక నిమ్మ చెట్టు ఉంది. అది దిగంబరుడికి ఎంతో ప్రీతిపాత్రమైంది. అది ఏడాది పొడుగునా కాసేది. భోజనంలోకి ప్రతి పూట దిగంబరుడికి నిమ్మకాయ ఉండి తీరాలి. చాలా కాలంగా ఆయనకు గల కోరికను అనుసరించి దిగంబరుణ్ణి ఆ నిమ్మ చెట్టు సమీపంలోనే దహనం చేశారు. నలుగురు ఉత్సాహంగా వెళ్ళి ఒక బుట్ట నిండుగా నిమ్మకాయలు కోసి తెచ్చారు. సోమనాథుడు గ్రామస్తులతో, దిగంబర పండితుడు పోయి 5 రోజులు అయింది కనుక ఆయన ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. దాన్ని ఆవాహన చేసి ఆయనకు ఇష్టమైన నిమ్మరసం రుచి చూపిస్తాను. దిగంబర పండితుడు నీకు డబ్బు ఇచ్చిన మాట నిజమైతే ఆయన ఈ కుండలోకి వచ్చినట్టుగా దాఖలా చూపిస్తాడు అని నిమ్మకాయలన్నీ కోసి రసం కుండ నిండా నింపి దానిమీద ఒక గుడ్డ కప్పి పైన మూకుడు ఉంచాడు. తరువాత సోమనాథుడు ఏవో మంత్రాలు చదవసాగాడు. త్వరలోనే కుండలో సంక్షేపం బయలుదేరింది. నిమ్మరసం కుతకుతలాడసాగింది. కుండలో నుంచి నురుగు పైకి లేచి మూకుడును ఎగరేయబోయసాగింది. పండితుడి ఆత్మ సాక్ష్యం చెబుతుంది. అతడి డబ్బు నకులేశ్వరుడి వద్ద ఉంది. నకులేశ్వరుడు ఆ మాట ఒప్పుకోవాలి. లేదా పండితుడి ఆత్మను నకులేశ్వరుడి మీదకి ప్రయోగం చేస్తాను అన్నాడు సోమనాథుడు. అవునవును, నా దగ్గర డబ్బు ఉన్నమాట నిజమే. సులేఖకు డబ్బే కావాలో హారమే కావాలో ఏది కావాలన్నా ఇస్తాను అన్నాడు నకులేశ్వరుడు. సులేఖ హారమే పుచ్చుకుంది. సోమనాథుడు చేసిన హస్తలాఘవం ఏమిటంటే, అతను కుండ మీద కప్పిన గుడ్డలో బట్టలు ఉతికే సోడాగడ్డ పెద్దది దాచి దాన్ని చల్లగా నిమ్మరసంలోకి జారవిడిచాడు. దానికి ఆమ్లం తగలగానే పెద్ద పెట్టున పొంగి పొగలు చిమ్మి నురగలు తెప్పించింది.
ఇలా పండితుడి ఆత్మ అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ వైద్య ప్రయత్నం. ఈ కథను రాసిన వారు జొన్నలగడ్డ రత్న. ఇక కథలోకి వెళ్దాం. రామాపురం మొత్తానికి అనంతాచార్యులు ఒక్కడే వైద్యుడు. ఆయన వారం రోజుల క్రితం గ్రామాంతరం వెళ్ళి తిరిగి వస్తూనే కరణం గారి మనుషులు తన కోసం వేచి ఉండటం చూశాడు. విచారంగా కరణం గారు 2 రోజులు కన్ను మూసి తెరవకుండా జ్వరంతో పడి ఉన్నట్టుగా ఆచార్యులకు తెలిసింది. ఆయన అప్పటికప్పుడే మందుల పెట్టెతో సహా హుటాహుటీగా కరణం గారింటికి పరిగెత్తాడు. కరణం గారికి జ్వరం హెచ్చుగానే ఉంది. ఆయన పడుకున్న గది ముందు చుట్టాలు, ఊళ్ళో పెద్దలు అనంతాచార్యులు కోసం ఎదురు చూస్తున్నారు. అనంతాచార్యులు అక్కడికి చేరుతూనే ఎవరినీ పలకరించకుండా తిన్నగా రోగి ఉన్న గదిలోకి వెళ్ళి తలుపులు మూశాడు. రోగుల్ని ఏకాంతంగా పరీక్షించటం ఆయన అలవాటు. అయితే ఎంతసేపటికి ఆచార్యులు రాకపోయేసరికి లోపల ఏం జరుగుతున్నదోనని బయటి వాళ్లకు ఆదుర్దా పుట్టింది. ఇంతలో ఆచార్యులు తలుపులు ఓరగా తెరిచి కరణం గారి పెద్దబ్బాయితో, బాబు, ఒక పెద్ద మేకు తెప్పించి పెడతావు అని అన్నాడు. ఆచార్యులు తెమ్మన్న మేకు క్షణాల మీద వచ్చింది. ఆచార్యులు దాన్ని తీసుకొని తలుపులు వేసుకున్నారు. లోపలి నుంచి చిన్న చిన్న చప్పుళ్ళు వినిపించాయి. కొంతసేపయ్యాక తలుపులు మళ్ళీ కొద్దిగా తెరుచుకున్నాయి. ఆచార్యులు బయటికి తొంగి చూసి కరణం గారికెలా ఉన్నదని మునసబు అడిగిన ప్రశ్న వినిపించుకోక, ప్రస్తుతానికి సుత్తి ఒకటి తెప్పించి పెట్టండి, తరువాత మాట్లాడదాం అని అన్నాడు. సుత్తి వచ్చింది. దాన్ని తీసుకొని ఆచార్యులు మళ్ళీ తలుపులు మూశాడు. ఈసారి గదిలో నుంచి పెద్ద చప్పుళ్ళు వినిపించాయి. కొంచెం సేపటికి తలుపులు మళ్ళీ కొద్దిగా తెరుచుకున్నాయి. కరణం గారి తమ్ముడు ఆదుర్దాగా ఆచార్యులను అన్నయ్యకెలా ఉంది అని అడిగాడు. ఈసారి తరువాత చెబుతాను, ముందు గుణపం ఒకటి వెంటనే కావాలి అన్నాడు ఆచార్యులు. ఎవరో గుణపం తెచ్చి అనంతాచార్యులకు అందించారు. దాన్ని తీసుకొని అతను మళ్ళీ తలుపులు మూశాడు. ఈసారి బయట వేచి ఉన్న వాళ్లకు గదిలో నుంచి చాలా పెద్ద చప్పుళ్ళు వినిపించాయి. లోపల వైద్యుడు ఏం చేస్తుంది బయటి వాళ్లకు కొంచెం కూడా అర్థం కాలేదు. వారి ఆదుర్దా మరింత అయ్యింది. కొందరు తలుపుల మీద బాది ఆచార్యులను బయటికి రమ్మన్నారు. లోపలి నుంచి సమాధానం లేదు. చప్పుళ్ళు నిలిచిపోనూ లేదు. ఇక లాభం లేదు, తలుపులు బద్దలు కొట్టి సంగతేమిటో చూడండి, చెవులు గింగిర్లెత్తే ఆ చప్పుళ్ళేమిటి అన్నాడు మునసబుగారు. క్షణంలో తలుపులు పగలగొట్టారు. లోపల కరణం గారు పడుకొని ఉన్న మంచానికి సమీపంలో నేల మీద కూర్చొని తన మందుల పెట్టె తాళాన్ని పగలగొట్టటానికి మేకు, సుత్తి, గుణపము రకరకాలుగా ఉపయోగిస్తూ అనంతాచార్యులు కనపడ్డాడు. అది చూసి అప్పటి వరకు ఆదుర్దా పడిపోతున్న వాళ్ళందరూ ఒక్కసారిగా గొల్లున నవ్వారు. ఇలా వైద్య ప్రయత్నం అనే ఈ కథ సమాప్తమైంది.
మొగుడు పోగానే మంగమ్మ ఉన్న ఊళ్ళో జీవనోపాధి లేక పట్నం చేరి ఒక పాడుపడిన ఇంట్లో మకాం పెట్టింది. ఆమె బాగా ఆలోచించి బూరెలు గారెలు అమ్మి పొట్ట పోషించుకోవాలని నిర్ణయించుకున్నది. అందుకని ఆమె ఉన్న కొద్దిపాటి డబ్బుతో అవసరమైన వస్తువులన్నీ తెచ్చుకొని చీకటి పడగానే నడుము వాల్చింది. ఆమె ఉద్దేశం వేకువజామునే లేచి గారెలు బూరెలు వేసి వెలుగు రాగానే వీధి అరుగు మీద కూర్చొని వాటిని అమ్ముకోవాలని. VY thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని కథ అర్ధరాత్రి వ్యాపారం. ఈ కథను రాసిన వారు ఎం కామేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. మొగుడు పోగానే మంగమ్మ ఉన్న ఊళ్ళో జీవనోపాధి లేక పట్నం చేరి ఒక పాడుపడిన ఇంట్లో మకాం పెట్టింది. ఆమె బాగా ఆలోచించి బూరెలు గారెలు అమ్మి పొట్ట పోషించుకోవాలని నిర్ణయించుకున్నది. అందుకని ఆమె ఉన్న కొద్దిపాటి డబ్బుతో అవసరమైన వస్తువులన్నీ తెచ్చుకొని చీకటి పడగానే నడుము వాల్చింది. ఆమె ఉద్దేశం వేకువజామునే లేచి గారెలు బూరెలు వేసి వెలుగు రాగానే వీధి అరుగు మీద కూర్చొని వాటిని అమ్ముకోవాలని. ఒక రాత్రివేళ పక్క ఇంటి కోడి పిల్లిని చూసి ఒక కూత కూసి ఊరుకున్నది. కోడి కూత విని మంగమ్మ కంగారుగా లేచి తెల్లవారబోతున్నదనుకొని నడుము బిగించి పిండ్లు రుబ్బుకొని పెరట్లోనే పొయ్యి అమర్చి దాని కింద చితుకుల మంట చేసి బూర్లె మూకుడిలో బూరెలు వేయించసాగింది. దోరగా వేగిన బూరెలు కమ్మగా వాసన కొట్టసాగాయి. ఏమమ్మాయి, కొత్తగా మొదలు పెడుతున్నావా వ్యాపారం అంటూ ఒక ముసలి మనిషి అక్కడికి వచ్చాడు. అవును బాబు, వేడివేడి బూరెలు ఇప్పుడే చేశాను, రుచి చూస్తారా అంటూ మంగమ్మ కొయ్య చెక్క వాల్చి ముసలివాడికి 4 బూరెలు పెట్టింది. ఆ మనిషి బూరెలు తింటూ ఉండగానే మరి నలుగురు వచ్చారు. అందరూ కలిసి బూరెలన్నీ తినేశారు. గారెలు వేసే ముందు మరి నలుగురు వచ్చారు. అందరూ కలిసి గారెలన్నీ తినేసి, మంచి వ్యాపారం మొదలుపెట్టావమ్మా, రోజు ఇలాగే గారెలు బూరెలు వెయ్యి, రోజు ఈ వేళకు నిద్రపట్టక అవస్థపడుతూ ఉంటాము, ఏదో కాలక్షేపంగా తినిపోతాము అని అన్నారు వాళ్ళు. అందరూ ముసలివాళ్లే, ఇంచుమించు ఒక వయసు వాళ్లే. ఒక పంగనామాలవాడు మంగమ్మతో, రేపు గోధుమ రొట్టెలు కోడికూర చెయ్యి, ఈ సంగతి నలుగురికి చెప్పకు సుమా అని అన్నాడు. మంగమ్మ నవ్వుకున్నది. బహిరంగంగా తినగూడనివి తినటానికి వాళ్ళు రహస్యంగా వస్తారని గ్రహించింది. ఎంత మాట బాబు, నాకామాత్రం తెలియదా? అలాగే చేస్తాను, ఎవరికీ చెప్పను అన్నదామె ఆ నామాల వాడితో.
గారెలు, బూరెలు తిన్న వాళ్ళందరూ ఎవరి చేతికి వచ్చినంత డబ్బు వాళ్ళు మంగమ్మకిచ్చి వెళ్ళిపోయారు. ఆ డబ్బు లెక్క చూసుకుంటే ఆమె అనుకున్న దానికి పదింతలు ఉన్నది. ఆమె ప్రారంభించిన వ్యాపారం ఎంతో లాభసాటిగా ఉన్నందుకు ఆమె చాలా సంతోషించింది. ఆరంభంలోనే తన బేరం బాగా సాగిందని చాలా ఆనందపడింది. తరువాత ఎంతోసేపటికి గాని తూర్పు తెల్లవారలేదు. తాను అర్ధరాత్రి వేళ లేచి ఉండాలని మంగమ్మ గ్రహించి రోజు ఆ వేళకే లేవటానికి నిశ్చయించుకున్నది. మర్నాడు ఆమె కొంత డబ్బుని ఖర్చుపెట్టి 2 కోళ్లు కొని అర్ధరాత్రి వేళకు గోధుమ రొట్టెలు, కోడికూర చేసింది. కిందటి రోజు వచ్చిన వాళ్ళందరూ వచ్చి రొట్టెలు, కూర తిని డబ్బులిచ్చి వెళ్ళిపోయారు. ఆ రోజు కూడా మంగమ్మకు మంచి ఆదాయమే వచ్చింది. అలాగే ప్రతి రాత్రి మంగమ్మ వ్యాపారం ఎంతో లాభసాటిగా కొనసాగుతూ వచ్చింది. మంగమ్మ ఇంటి వెనక ఉన్న డాబా ఇల్లు ఒక కోమటిది. అతను డబ్బు కోసం గడ్డి తినే రకం. ఒక రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఎక్కడి నుంచో కమ్మటి వాసన వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తున్నదో చూడటానికి తన ఇంటి డాబా మీదికి వెళ్ళాడు. పక్క పెరడులో మంగమ్మ ఒంటరిగా కూర్చొని పొయ్యి మీద కోడికూర వండుతూ కనిపించింది. కోమటి కుతూహలంగా చూడసాగాడు. అతను చూస్తుండగానే పెరడంతా జనంతో నిండిపోయింది. మంగమ్మ అందరికీ వడ్డించి వాళ్ళిచ్చిన డబ్బులు పుచ్చుకున్నది. అంతా వెళ్ళిపోయాక ఆ డబ్బులన్నీ నేలమీద పోసి లెక్క పెట్టుకున్నది. అంత డబ్బు ఒక్కసారి చూడగానే కోమటికి కళ్ళు చెదిరాయి. ఒక్కరోజుకి ఇంత డబ్బా? ఈ మొగుడు చచ్చిన దాని పని బాగుంది. నీచు తినగూడని వాళ్ళంతా దీని దగ్గర చేరి రహస్యంగా అన్నీ తినేస్తున్నారు. అందుకే అలా డబ్బు కుమ్మరించిపోతున్నారు అని కోమటి అసూయగా అనుకున్నాడు. మంగమ్మను ఆ ఇంటి నుంచి తరిమేసి దాని వ్యాపారం తనది చేసుకోవాలని అతనికి పుట్టింది. మర్నాడు మధ్యాహ్నం కోమటి మంగమ్మ ఇంటికి వచ్చాడు. వంటింట్లో కొంగు పరుచుకొని పడుకొని ఉన్న మంగమ్మ కోమటిని చూసి లేచి కూర్చున్నది. కోమటి వస్తూనే, పాపం నువ్వు చూస్తే నిక్షేపంలా ఉన్నావు, నీకిదేం కర్మ అన్నాడు జాలిపడుతున్నట్టుగా. ఆ మాటలు ఏమీ అర్థం కాక మంగమ్మ కోమటికేసి అయోమయంగానూ భయంగానూ చూసింది. అదిగో అప్పుడే నీకు వెర్రిచూపు వచ్చేసింది. అవును మరి, పిశాచాలకు వండి వడ్డిస్తే ఏమవుతుంది అన్నాడు కోమటి. అప్పటికి మంగమ్మకు ఆయన మాటలు అర్థం కాలేదు. నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది పిశాచాల గాలి సోకిందని. అర్ధరాత్రి వచ్చేవాళ్లకు నువ్వు కోరినవి వండి పెట్టటం లేదు అన్నాడు కోమటి. మంగమ్మకు కోమటి మాట అర్థమైంది. ఇది మరీ బాగుంది, పెద్ద మనుషులు అడిగారు, నేను చేసి పెట్టాను అని అన్నదామె. నీ చేత ఇలాగే అన్నీ చేయించుకు తిని చివరకు ఆ పిశాచాలు నిన్నే కాల్చుకు తినేస్తాయి. ఏదో నీ మంచి కోరి చెప్పాను అంతే అన్నాడు కోమటి.
మంగమ్మ ఆ మాట విని కెవ్వుమని, అర్ధరాత్రి వచ్చేది పిశాచాలా అని నమ్మలేనట్టుగా అడిగింది. ఇంకా సందేహమా? ఇంతకు ముందు ఈ ఇంట్లో ఉండిన ముసలిదాన్ని చివరకు పిశాచాలేగా కాల్చుకు తినేసింది. ముందే జాగ్రత్తపడి ఎక్కడికైనా పారిపో అని కోమటి మంగమ్మను అడలగొట్టించాడు. మంగమ్మ అప్పటికప్పుడే మూటాముల్లే సర్దుకొని మరో ఊరు పోతున్నానని కోమటికి చెప్పి వెళ్ళిపోయింది. కోమటి సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా తన భార్యకు చెప్పి, ఇవాళ రాత్రి నుంచి మంగమ్మ స్థానంలో నువ్వు కూర్చో, కనక వర్షం కురుస్తుంది అని చెప్పాడు. అమ్మో, నేను కూర్చోను. ఆ మంగమ్మ దేవాంతకురాలు, అంత తేలిగ్గా వెళ్ళిపోదు. వేళకు తిరిగి వచ్చి ఏదో ఒక గొడవ చేస్తుంది. కావాలంటే నువ్వే కూర్చో, చూస్తూ ఉండు. ఆ వేళకు వచ్చి మంగమ్మ నలుగురిని పిలిచి రచ్చ చేయకపోతే అన్నది కోమటి భార్య. అర్ధరాత్రి వేళ కోమటి బూరెలు వేయిస్తూ మంగమ్మ స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ముసలివాళ్ళందరూ బిలబిలామంటూ వచ్చి, ఒరే అబ్బి, ఇక్కడ ఉండే ఆడమనిషి ఎక్కడికి వెళ్ళింది అని అడిగారు. పెళ్లి చేసుకొని చక్కా పోయింది, మీకు ఇబ్బంది లేకుండా మీ పని నేను చేస్తున్నాను కదా అన్నాడు కోమటి బూరెలు మొదటివాయ తీస్తూ. బూరెలు చూసి వాళ్ళు మొఖాలు చిట్లించి, ఈసారి ఇవి చేస్తే చేశావు కానీ రేపటి నుంచి కోడి మాంసము గొర్రె మాంసము చెయ్యి అని అన్నారు. పెళ్ళాం చెప్పినట్టుగా మంగమ్మ ఎక్కడ వస్తుందో అని భయపడుతున్న కోమటి, ముందు డబ్బిచ్చి మరీ తినండి, లేకపోతే చీకటి చాటున మోసం చేసిపోయినా దిక్కులేదు అని వాళ్లతో అన్నాడు. ఆ మాటలు వినగానే ముసలివాళ్ల కళ్ళ చింతనిప్పుల్లాగా మెరిశాయి. కుర్రపీనుగా, డబ్బిస్తే కాని మమ్మల్ని తిననీయవుగా, ఎంత ధైర్యం! చచ్చినట్టుగా మేము అడిగినవన్నీ చేసిపెట్టు, లేకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నీ పొయ్యిలోనే కాల్చుకు తినేస్తాం, తప్పించుకోవాలని చూసినా నిన్ను వదలం అని కోమటి చేసినవన్నీ తినేసి అంతా ఒక్కసారిగా మాయమయ్యారు. కోమటి అది మొదలు ఆదాయం చిల్లి గవ్వలేకుండా అర్ధరాత్రి వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. మంగమ్మ తిరిగి రావాలని 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నాడు. కాని ఆమె తిరిగి రాదు. ఇలా అర్ధరాత్రి వ్యాపారం అనే ఈ కథ సమాప్తమైంది.